జై శ్రీరామ్. శ్రీ కోదండరామస్వామి ఆలయము ఒంటిమిట్ట. ఇక్కడ ఈ ఆలయానికి సింహద్వారము ఇక్కడ నుండి మొదలవుతుంది. ఇక్కడ చూడండి గోపురము మన పురాతన కాలం నుండి ఉన్నది. ఒంటిమిట్ట ఏకశిలా నగరం అని పేరొందింది. మనము పుస్తకాలు చదువుతూ ఉంటాము ఇలాంటివన్నీ ఒకసారి గుర్తు చేసుకోవచ్చు. ఇక్కడ నుండి ఈరోజు శ్రీరామనవమి రోజు. హాయ్ వ్యూవర్స్, మీకోసం ఈరోజు ఒంటిమిట్ట కోదండరామస్వామి గుడి కాడికి వచ్చాము. మీరు ఆనందిస్తారని, వీడియో చూసి సబ్స్క్రైబ్ చేస్తారని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్. జై శ్రీరామ్. ఆలయం యొక్క సింహద్వారము దర్శించుకొని తిరిగి వస్తూ ఉన్న భక్తులు చూడండి. ఈ ఆలయం యొక్క శిల్ప సౌందర్యము చాలా చాలా బాగుంటుందండి. ఇక్కడ చూడండి ఆంజనేయ స్వామి గుడి. మొట్టమొదటిసారిగా మనకు దర్శనమిచ్చే ఆంజనేయ స్వామి. జై వీరాంజనేయ. సీతారాములకు ఎంతో అండగా సేవ చేసిన గొప్ప భక్తుడు. ధైర్యం అంటే మనకు ఆంజనేయ స్వామి అని గుర్తించుకుంటాం. అదేవిధంగా సీతారాములను ఊరంతా ఊరేగింపు కోసం తేరు ఏ విధంగా అనేది చూడండి, చాలా అందంగా ఉంది. ఒక్కసారిగా చూస్తే ఎలా ఉంటుందంటే బాహుబలిలో ప్రభాస్ తేరు లాగుతారు చూసారా, ఆ విధంగా ఉందండి. ఇది చాలా బాగుంది. ఆ సీతారాముల ఊరేగింపు కోసం చాలా అందంగా చెక్కబడిన తేరు. జై శ్రీరామ్. ఎక్కడ చూసినా ఇదే ఈ నామస్మరణే, జై శ్రీరామ్ జై శ్రీరామ్ అంటూ ఉంటే ఏదో కొత్త లోకానికి వచ్చినట్టు అనిపిస్తుంది. అంత భక్తి భావంతో ఉన్న ఈ యొక్క ఒంటిమిట్ట రామాలయము చూడండి. గోపురము ఏకశిలా నగరం అని మనం చాలాసార్లు అనుకుంటా ఉంటాం కదా, చూడండి ఏ విధంగా ఉన్నది. ఇక్కడ చుట్టూ వీధుల్లో యొక్క నామస్మరణ మరియు తేరు యొక్క భద్రత, వెనకాల గోడ ప్రహరీ గోడలాగా అట్లా కట్టి ఉన్నారు. ఆ యొక్క తేరు బయట పెట్టారు. ఈరోజు కళ్యాణోత్సవం జరుగుతుంది. ఈ కళ్యాణోత్సవానికి మరియు ఊరేగింపుకి అంతా విధంగా బాగుండాలని తయారు చేసిన ఈ యొక్క తేరు. ఇక్కడ చూడండి, భక్తులందరికీ అన్నప్రసాదం ప్రసాదం పెడుతున్నారు. నేను కూడా తినాలనిపించింది, తినడానికి నేను వెళ్తున్నాను. ఇక్కడ వడ్డిస్తున్నారు. హ్యాపీగా అందరూ కుటుంబ సమేతంగా కూర్చొని తింటూ ఉంటారు. నేను కొద్దిగా లేటుగా వచ్చాను, అయినా పర్వాలేదు.
తినాలని నేను కూడా అనిపించింది. పెట్టుకోవడానికి నేను కూడా వెళ్తున్నాను, తిన్నాను. ఇక్కడ చూడండి, ఇది ముఖద్వారము. అంటే మనం దర్శనానికి క్యూలో ద్వారా ముందుకెళ్తూ ఇక్కడ చుట్టుపక్కల ఎలా విధంగా ఉందంటే మనం బస్సు దిగుతానే ఆలయానికి ముఖద్వారం ద్వారా అంటే ఇక్కడ చూడండి, ఇక్కడ నుండి మనము ఆ దర్శనానికి వెళ్ళిపోయే క్యూ పద్ధతి పాటించుకొని ముందుకెళ్తూ ఉంటాము. అక్కడిక్కడ చెట్లు బహు సుందరంగాను ఈ యొక్క ఆలయానికి చాలా అందంగాను ఇక్కడ చెట్లు నాటి ఉన్నారు. ఇక్కడ నుండి చూడండి లోపలికి వస్తే ఇక్కడ కళ్యాణోత్సవం జరుగుతుంది. ఇక్కడ ఈ కళ్యాణోత్సవానికి భక్తాదులు కూర్చోవడానికి సదుపాయాలు కల్పించారు టీటీడీ వాళ్ళు. ఇక్కడ చూడండి క్యూ పద్ధతి పాటిస్తున్నాము. ఈరోజు గుడిలో నిజంగానే ఎక్కడ చూసినా శ్రీరామనవమి కాబట్టి ఎక్కడ చూసినా జై శ్రీరామ్ జై శ్రీరామ్ అంటూ ఉంటే ఏదో కొత్త ప్రపంచంలోకి కొత్త లోకానికి వచ్చినట్టుగా నాకు అనిపించింది. చాలా చాలా సంతోషం అనిపించింది. ఈ యొక్క భక్తి భావంతో ఉన్న ఈ యొక్క ప్రదేశాన్ని సందర్శించడం నిజంగా నా యొక్క అదృష్టంగా భావిస్తున్నానండి నేను. మీరు కూడా ఈసారి రాకపోయినా నెక్స్ట్ మీరు కూడా శ్రీరామనవమికి రావాలని కోరుకుంటున్నాను. ఇక్కడ చూడండి, ఇది ఆలయ గోపురము ముఖద్వారంలో ఆ యొక్క ద్వారపాలకులు ఇక్కడ ఉండి ఇవన్నీ చూడు. అప్పుడున్న తలుపు చూడండి ఎంత పెద్దదో, నిజంగానే ఆశ్చర్యం వేస్తుంది ఈ తలుపు చూస్తా అంటే. అంత పెద్ద మనుషులు పొడవుగా, అంత పొడవుగా ఉండేవాళ్ళేమో అప్పుడు. శిల్ప సౌందర్యం అన్నాను కదండి ఇందాక, చూడండి ఎంత బాగా ఉందో. ఈ శిల్ప సౌందర్యం చూస్తే నిజంగానే మన దేశ చరిత్ర ఎంతో గొప్పగా ఉంటుందని నేను పుస్తకాలు చదివేవాడిని. ఇక్కడ గోపురంలో ఇక్కడ చూస్తుంటే ఆ కాలంలో ఇలాంటి చరిత్రాత్మక కట్టడాలు కడుతుంటే నిజంగానే ఆశ్చర్యం అనిపిస్తుంది. చూడండి ఎంత బాగున్నాయో అసలు, అమేజింగ్ కదండి. నాతో పాటు మీరు కూడా వీక్షించి చూడండి. ఇలాంటి ఇక్కడ చూడండి, నిజంగానే ఆలయ గోపురం లోపల చూడండి చుట్టుపక్కల ఎలా ఉందనేది. ధ్వజస్తంభం చూశారు ఇంతవరకు. ఇక్కడ ఆలయంలో అన్నప్రసాదన తర్వాత ఇక్కడ మామూలు ప్రసాదం ఇస్తారు లోపల. చూడండి ఎట్లుందో. ఈ వీడియో చేసేదానికి చాలా ఇబ్బందులు అయితే ఉన్నాయి, కానీ నేను వీలైనంతవరకు తీసి మీకు చూపించాలని నా ప్రయత్నం నేను చేశాను. ఇక్కడ చూడండి, చుట్టుపక్కల పూల తోరణం లాగా కట్టి లోపల, ఇది గుడి లోపల అండి. ఇక్కడ చూడండి గుడి లోపల ఎలా ఉందనేది.
మాకు 4 అంటే
పూలతో అలంకరించి ఉన్నారు. ఇక్కడ నేను ఈ క్యూలో వెళ్తున్నాను. అయితే లోపల వీలైనంత వరకు కెమెరాలు కానీ ఫోటో తీయకూడదని అన్నారు.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
కానీ నా యొక్క అందరు భక్తులు మరియు నా యొక్క వ్యూవర్స్ కోసం నేను కొద్దిగా రిస్క్ చేయాల్సి వచ్చింది.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
అది తప్పని తెలిసిన నా అందరూ చూడాలనే ఇక్కడ నుండి చాలా ఇబ్బంది అయింది, తప్పనిసరిగా స్ట్రిక్ట్గా అయింది.
జై శ్రీరామ్.
దానివల్ల చిన్న నిలువుగా అంటే బొమ్మ చూడడానికి అడ్డంగా లేదు, నిలువుగా ఉంది. కొద్దిగా ఇబ్బంది అయినా దర్శించుకోవాలని నా ప్రయత్నంలో నేను చేశాను. చూడండి, జై శ్రీరామ్ జై శ్రీరామ్ అంటూ ఉంటే అక్కడ నిజంగానే కొత్తగా ఒక అనుభూతి అనిపించాను. నిజంగానే భక్తిలో ఇంత పారవస్యం ఉంటుందా, ఇంత ఆనందాన్ని ఇస్తుందా అని అనిపించింది. జై శ్రీరామ్ జై శ్రీరామ్ అంటుంటే నిజంగానే మీరు కూడా ఇలాంటి ఆనందాన్ని అనుభవించాలని కోరుకుంటున్నాను. నిజంగానే మీరు ఒకసారి చూడండి, నేను ఇక్కడ వెళ్తున్నాను, అందరూ జై శ్రీరామ్ అంటున్నారు. రెండోది వచ్చి అక్కడ దర్శించుకోవడానికి ముందు కదులుతున్నాను.
జై శ్రీరామ్.
ఇక్కడ లోపలున్న శ్రీరాముని యొక్క ఆలయ లోపలలో గుడిని ఆ యొక్క రూపాన్ని దర్శించుకోవడానికి మేము ముందుకు వస్తున్నాము.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
అక్కడ వీళ్ళు అక్కడున్న అధికారులు మరియు అక్కడ చెప్తున్నారు, జాగ్రత్తలు చెప్తున్నారు, ఎవరు కెమెరాలు తీయొద్దండి అంటున్నారు.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
కానీ నాకు నా యొక్క వ్యూవర్స్ కోసం నేను కొద్దిగా రిస్క్ చేయాల్సి వచ్చింది. తప్పని తెలిసిన నేను మీకోసం నేను చేశాను. అధికారులకి ఒకవేళ నా యొక్క క్షమాపణ కోరుకుంటున్నాను. అయితే ఈ వ్యూవర్స్ కోసం చూడండి, అక్కడ ఆలయం ముఖ ఇక్కడ చూడండి, జై శ్రీరామ్
జై శ్రీరామ్.
చూడండి.
జై శ్రీరామ్.
ఇంకా కొద్దిగా క్లారిటీగా చూపించాల్సింది, చూపించలేకపోయాను.
జై శ్రీరామ్.
అయితే నిజంగానే స్వామి చాలా చాలా అపురూపంగా ఉన్నారు, చాలా సూపర్గా ఉన్నారు. మీరు కూడా దర్శించుకుంటారని నేను కోరుకుంటున్నాను. ఇక్కడ చూడండి, కళ్యాణానికి విగ్రహాలు, సీతారాముల విగ్రహాలు ఇక్కడ చూపబడినాయి. ఇక్కడ అతి కష్టం మీద ఈ వీడియో నేను తీశాను, లోపల ఎక్కడో ఉన్నాయి. ఈ జర్నీలో చిన్న చాలా చాలా హ్యాపీగా అనిపించింది. చిన్న క్యూట్గా వీళ్ళు, ఆ పాప, ఆ కుక్క చూడండి. అక్కడ మారుతి అంటే కోతి ఉన్నారు. కోతి వాళ్ళకున్న స్నేహము నిజంగానే నేను ఫస్ట్ టైం నమ్మలేదు. వాళ్ళు ఏదో చిన్నగా అంటే కుక్క ఏమన్నా ఇబ్బంది పెడుతుందేమో అనుకున్నా నేను. కోతి కూడా వస్తుంది. నిజంగా నేను సడన్గా సర్ప్రైజ్ అయినాను. కోతి ఆ కుక్క యొక్క స్నేహం చూడండి, వాళ్ళిద్దరి మధ్యలో ఈ పాప యొక్క స్నేహము నిజంగానే చాలా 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 ఫన్నీ ఇన్సిడెంట్ అనిపించింది నాకు. ఆ రెండు ఇంకో విషయం, తమాషా విషయం ఏమంటేనే ఇప్పుడు నా మీదకి కూడా వచ్చి ఎంత బాగా వచ్చిందంటే నా మీదకి నేను కూడా అసలు భయపడలేదు. నిజంగానే నాకు ఆంజనేయ స్వామి దగ్గరగా వచ్చినట్టు అనిపించేసింది నాకు ఒకసారిగా. చాలా ఫన్నీగా జరిగింది. ఇక్కడ చూడండి, ప్రసాదము, దేవుని యొక్క ప్రసాదం ఇచ్చారు.
జై శ్రీరామ్.
నేను కూడా తీసుకున్నాను. చాలా బాగానే తిన్నాను. ఇక్కడ యొక్క చూడండి, పూజలు చేసేదానికి టెంకాయ కొట్టడానికి.
జై శ్రీరామ్. హాయ్ వివర్స్, మీకోసం ఈరోజు ఒంటిమిట్ట కోదండరామ స్వామి గుడికాడికి వచ్చాను. మీరు ఆనందిస్తారని, వీడియో చూసి సబ్స్క్రైబ్ చేస్తారని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
ఆలయం వెనుక భాగాన మనము రోడ్లో దిగి ఇట్లా చూస్తే ఆలయము ఇదంతా ప్రాంగణం కనబడుతుంది. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు చాలా thanks అండి. జై శ్రీరామ్.